బెల్లంతో చేసిన కొబ్బరి ఉండలు ఇష్టపడిన వాళ్ళు అంటే ఎవరు ఉండరండి. ఎంతో జ్యూసీగా చాలా యమ్మీగా ఉంటాయి అనమాట. ఇంకా దాని గురించి నేను ఇక్కడ ఒక పెద్ద కొబ్బరికాయ తీసుకుని విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నానండి. బెల్లం కూడా గ్రేట్ చేసుకుని పెట్టుకున్నాను. కొబ్బరి ముక్కల్ని మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా చేసేసుకున్నానండి. బాణలు తీసేసుకుని దాంట్లో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని ఇప్పుడు జీడిపప్పు పలుకులు వేసుకుని చక్కగా దూరగా ఫ్రై చేసుకుని వాటిని పక్క తీసేసుకున్నానండి. ఇప్పుడు అదే బాణల్లో మనం తురుముకున్నటువంటి కొబ్బరిని వేసేసుకుంటున్నాము. ఇంకా దీంట్లోనే గ్రేట్ చేసినటువంటి బెల్లం కూడా మనము యాడ్ చేసేసుకుంటామండి. అసలు ఎంత రుచిగా, ఎంత యమ్మీగా, ఎంత జ్యూసీగా ఉంటుందో. కరెక్ట్ అయిన కన్సిస్టెన్సీలో మనము దీన్ని చేసుకుని లడ్డూలు చుట్టుకుంటే పర్ఫెక్ట్ గా ఉంటుందండి. మరి డ్రై అయిపోయినా బాగోదన్నమాట. పాకం రావడానికి వీలుగా నేను ఒక పావు గ్లాస్ వాటర్ యాడ్ చేశాను అనమాట. ఇది పాకం వచ్చేలోపు కింద మనకు అడుగంటకుండా ఆ వాటర్ హెల్ప్ చేస్తుంది. చూసారా, మెల్లిమెల్లిగా బెల్లం మెల్ట్ అవుతూ కొంచెం ఈ రెండు కూడా మిక్స్ అవుతున్నాయి, బెల్లము అండ్ కొబ్బరి. కొంచెం మగ్గిన తర్వాత ఇలాచి పొడి ఒక టేబుల్ స్పూన్, అదేవిధంగా ఒక చిటికెడు సాల్ట్ వేసుకుని చక్కగా దీన్ని కలుపుకుంటూ ఉడికించుకుంటామండి. చూస్తూ చూస్తూ ఉండగానే ఇది పాత్రను విడిచిపెట్టడం మొదలవుతుంది అనమాట. ఇంకా మనకి సిగ్నల్ ఏంటంటే ఇంక ఇది రెడీ అయిపోయింది అని చెప్పడం. ఇంకా ఎక్కువగా మనం ఉడికించుకుంటే ఏంటంటే డ్రై అయిపోతుంది అనమాట. ఆ జ్యూసీ అనేది తగ్గిపోతుంది. కొంచెం మాయిస్ట్ గా ఉంటేనే బాగుంటుందండి తినేటప్పుడు. ఇంకా దించేసే ముందు ఒక టీ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. అదేవిధంగా మనం వేపించుకున్న జీడిపప్పు పలుకుల నుంచి కొన్ని యాడ్ చేసుకున్నానండి. ఇంకా ఈ మిశ్రమాన్ని అంతా మనం ప్లేట్లోకి తీసుకుని చక్కగా చల్లారనివ్వాలి. మనము వేడిగా ఉంటే ఉండ కట్టలేం కదా, కొద్దిగా గోరువెచ్చగా అయితే మనకి అనుకూలంగా ఉంటుంది ఉండ చుట్టడానికి. ఇంకా చల్లారిన తర్వాత నేను ఇక్కడ ఉండ చుట్టేసుకుని పైన వేపించి పెట్టుకున్నటువంటి జీడిపప్పు పలుకుతోటి గార్నిష్ చేసుకున్నానండి. ఇట్లా మన దగ్గర ఉన్న మిశ్రమం అయ్యేంత వరకు మనం రౌండ్స్ చుట్టేసుకుంటాము. మీడియం సైజులో నేను చేసుకుంటున్నానండి రౌండ్స్. ఇంకంతేనండి, సూపర్ యమ్మీ సూపర్ జ్యూసీ బెల్లం కొబ్బరి ఉండలు రెడీ అయిపోతాయి. ఎంత టేస్టీగా ఉంటాయో చెప్పలేను. డెఫినెట్గా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ కదండి. తీపి అనేది మీరు తినే తీపిని బట్టి అడ్జస్ట్ చేసుకోవచ్చు.